వైసీపీ నేత, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి మరోసారి కోర్టు రిమాండ్ విధించింది. బాపులపాడులో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో వంశీపై కేసు నమోదైంది. పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేసిన చేసి వంశీని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా నూజివీడు కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు కోర్టు ఆయనకు రిమాండ్ విధించింది. వంశీతో పాటు ఆయన ప్రధాన అనుచరుడు ఓలుపల్లి మోహన్ రంగారావుకి కూడా రిమాండ్ విధించింది. వల్లభనేని వంశీపై మొత్తం ఎనిమిది కేసులు ఉండగా అందులో ఐదు కేసుల్లో బెయిల్ ముందస్తు బెయిల్ వచ్చింది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో తీర్పు ఇవాళ రానుంది. బాపులపాడు నకిలీ ఇళ్ల పట్టా కేసు, తాజాగా నమోదైన మైనింగ్ కేసులో వైసీ వంశీకి ఇంకా బెయిల్ రావాల్సి ఉంది. ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున వంశీ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే తొంభై మూడు రోజులుగా తొంభై తొంభై మూడు రోజులుగా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. తాజా కేసులో బెయిల్ వచ్చే వరకు వంశీ జైల్లో ఉండక తప్పదు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ చేసిన కేసులో నూజివీడు కోర్టు ఆయన్ను పోలీసులు ప్రవేశపెట్టారు. అంతకుముందు విజయవాడ జైల్లో ఉన్న ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ కేసు పరిశీలించిన ధర్మాసనం వంశీతో పాటు ఆయన అనుచరుడు మోహన్ రంగారావుకు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు రిమాండ్ విధిస్తూ ఆదేశించింది. అంతేకాదు పోలీసులు పీటీ వారెంట్కు అనుమతించింది. గన్నవరం టీడీపీ కార్యాలయం దాడి కేసులో ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం తెలిసిందే. సత్యవర్ధన్ కేసులో ఆయనకు బెయిల్ వచ్చింది. కానీ జైల్లోనే ఉన్నారు. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో తాజాగా వంశీకి రిమాండ్ ఉంది పడింది. దీంతో ఆయన పోలీసులు మళ్లీ జైలుకు తరలించారు.